హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం ఉన్నటువంటి జీడిమామిడి తోట వీడియో చూసేద్దాము. ఇదంతా మొత్తం మనదే జీడిమామిడి తోట. చూసేయండి, మొత్తం 5 ఎకరాలు పెట్టింది జీడిమామిడి తోట. ఓకేనా, ఒకసారి చూసేయండి తోట మొత్తం. ఇదంతా మనది జీడిమామిడి తోట. అవతల పక్కన పొగాకు తోట వేసాము. ఇది వచ్చి జీడిమామిడి తోట. చూసేయండి మొత్తం. ఇది కాపు సమ్మర్లో వస్తుంది, ఇప్పుడు ఉండదు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి దీన్ని మొత్తం మామూలుగా మొక్కలు ఉంటాయి కాబట్టి ఆ మొక్కలంతా పీకేసేసి ఈ జీడిమామిడి చుట్టూ తోటకి మొదలన మన మందు వేసుకోవాలి. మందు వేయడం వల్ల మనకి ఏంటంటే వర్షాకాలంలో మంచిగా ఎదుగుతుంది అనమాట ఈ జీడిమామిడి తోట. ఎదిగిన తర్వాత సమ్మర్లో నెమ్మదిగా జనవరిలో స్టార్ట్ అవుద్ది పూత. పూత వస్తూ మంచు ఎక్కువ పడే టైంకి కొన్ని కొంత పూత మొత్తం మాడిపోయి పడిపోతూ ఉంటుంది. కొంత పువ్వు నిలబడుతుంది. నిలబడ్డ పువ్వు ఏమో మనకి మామూలు జీడి మామిడికాయలు అవి కాస్తాయి అన్నమాట. కాసిన కాయని కాజు, మనకు ఐడియా ఉంది కదా, ఆ పప్పుని కాజుగా తయారు చేస్తారు. ఆ కాయ లోపల కాజు ఉంటుంది. ఓకేనా, మీకు ఈ చూడండి, చాలా చాలా పెద్ద మొక్కలు అనమాట ఇవి. దీనివల్ల ఏంటంటే కాయలు ఎక్కువ వస్తాయి జీడి మామిడికాయలు.
ఇది చూస్తున్నారు కదా చింత చెట్టు. ఈ చింత చెట్టు మనకి వర్షాకాలంలో పూత వస్తుంది. ఆగస్టు నుంచి వచ్చి కాయలు తయారవుతాయి, చిన్నగా ఉంటాయి. చిన్నగా తయారవుతూ తయారవుతూ డిసెంబర్ వచ్చేసరికి కాయ పెద్ద సైజు అవుతుంది. కాయ పెద్ద సైజు అవుతూ మనకి ఏంటంటే అది కాయ కొద్దిగా పచ్చిగా దోరగా తయారవుతుంది. తయారయ్యిన కాయ లాస్ట్కి మార్చి వచ్చే టయానికి మనకి చింతపండు రూపంలోనికి మారుతుందన్నమాట. ఇలా మారడం వల్ల ఏంటంటే మనకి ఆ టైంలో కోసుకోవడానికి కానీ బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ చింతపండు మనకి ఏంటంటే కూరల్లోనూ వాడడానికి ఉపయోగపడుతుంది. పచ్చిగా ఉన్నప్పుడు ఏంటంటే చాలామంది తుక్కు పచ్చళ్ళని, రోటి పచ్చళ్ళని అలా చేసుకుని తింటూ ఉంటారనమాట. పచ్చి తొక్కుతో చేసిన పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక రకంగా మనకి చింత చెట్టు అన్నది చాలా వరకు ఉపయోగములు ఉన్నాయి మనకి. అయితే మనకి చింతపండు వల్ల మనం ఎక్కువగా కూరల్లోని, నిలవ పచ్చళ్ళలోని కూడా వాడుకుంటూ ఉంటారు. ఇది చెట్టు ఉంది కదా, ఈ చింత చెట్టు దాదాపు దీని వయసు 20 సంవత్సరాలు ఉంటుంది. అయితే దీనివల్ల మాకు ఏంటంటే చాలా ఉపయోగం ఉందండి. సమ్మర్ ఆ టైంలో మనం పొలం వచ్చినప్పుడు కూడా మేము ఏం చేస్తామంటే చెట్టు కింద కూర్చోవడం కానీ, మంచం వేసుకుని చక్కగా హాయిగా కూర్చొని మామూలుగా సేద తీరుతాము. చాలా బాగుంటుంది. చల్లగా గాలి కూడా వస్తుంది, హాయిగా ఉంటుంది చెట్టు కింద. మాకైతే ఈ చింత చెట్టు వల్ల చాలా ఉపయోగం అయితే ఉందండి. మీకు ఎలా అనిపించిందో ఒకసారి చింత చెట్టును మొత్తం చూసేయండి. కాయలు అయితే చాలా బాగా ఎక్కువగా వచ్చినాయి కాయలు. ఈ చెట్టుతో పాటు ఇంకా 3 చింత చెట్లు ఉన్నాయండి. ఆ చెట్లు కూడా చాలా ఎక్కువగా కాయలు కాసినాయి. అయితే నేను ఇక్కడ పచ్చికాయని ట్రై చేశాను, చాలా పుల్లగా ఉందండి.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.